అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ భక్తుల మనోభావాన్ని దెబ్బతీసినటువంటి అంశం ఏదైతే ఉందో, తిరుమల దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఎంతో గొప్ప వరంగా ప్రసాదాన్ని భావిస్తారు ఆ తిరుమల లడ్డుని. అలాంటి తిరుమల లడ్డుని కల్తీ చేశారనేటువంటి అంశం ఏదైతే ఉందో దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ భక్తులను తీవ్ర మనోవేదనకు గురి చేసి వారి యొక్క మనోభావాలను దెబ్బతీసినటువంటి అంశం మనందరికీ తెలుసు. అయితే తిరుమల కల్తీ నెయ్యి దర్యాప్తుపై సుప్రీంకోర్టుకు సిట్ నివేదికను అందజేసింది. అయితే ఈ నివేదికకు సంబంధించి కొన్ని అంశాలను కూడా ఈరోజు ప్రస్తావించడం జరిగింది. అసలు ఈ సిట్ నివేదికలో ఏముంది, అలానే ఈ నివేదిక వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటో మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తిరుమల శ్రీవారి లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వివాదంపై విచారణ జరుపుతున్న ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఇప్పటి వరకు దర్యాప్తు పురోగతిపై సుప్రీంకోర్టుకు స్థాయి నివేదికను సమర్పించినట్లు అధికార వర్గాలు తెలిపాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో లడ్డు తయారీకి కల్తీ నెయ్యిని వినియోగించినట్లు వచ్చిన ఆరోపణలపై సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ డైరెక్టర్ నేతృత్వంలోనే సిట్ దర్యాప్తు జరుపుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం సీజేఐ జస్టిస్ బిఆర్ గవై నేతృత్వంలోని ధర్మాసనం గతేడాది అక్టోబర్ పదిన జారీ చేసిన ఆదేశాలకు అనుగుణంగా సిబిఐ డైరెక్టర్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన అధికారులతో పాటు భారత ఆహార ప్రమాణాల నియంత్రణ సంస్థ ప్రతినిధితో కూడిన సిట్ని ఈ కేసును విచారిస్తోంది. దర్యాప్తులో వెలుగులోకి వచ్చిన అంశాలు, జరిగిన అరెస్టులు, స్థానిక కోర్టు నుంచి హైకోర్టు వరకు వివిధ వ్యక్తులు దాఖలు చేసిన పిటిషన్లు, వాటి విచారణ స్థితిగతుల గురించి సిబిఐ షీల్డ్ కవర్లో సుప్రీంకోర్టుకు సమర్పించినట్లు తెలిసింది. మరోవైపు తితిదే మాజీ చైర్మన్, వైకాపా రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి సిట్ దర్యాప్తు తీరును సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో మరో పిటిషన్ను దాఖలు చేశారు. సిట్ సుప్రీం ఆదేశాలకు విరుద్ధంగా వ్యవహరిస్తుందని దాన్ని నిలువరించాలని కోరారు. ఈ కేసు జూలై పద్నాలుగున విచారణకు రానట్లు తెలుస్తా ఉంది. ఇది ఇప్పటివరకు జరిగినటువంటి విచారణ ఏదైతే ఉందో, తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యిని ఉపయోగించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆనాడు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ఆ తరువాత వచ్చినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, ఈ యొక్క అధిక లంచాలకు లేకపోతే ముడుపులకు ఆశపడి శ్రీవారి మహత్తరమైనటువంటి ప్రసాదాన్ని ఒక క్రిస్టియన్ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా నియమించారు. అలానే ఏదైతే నాస్తికుడైనటువంటి భూమన కరుణాకర్ రెడ్డిని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా నియమించి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టలను లేకపోతే గౌరవ మర్యాదలను, ఆ ఖ్యాతిని దిగజార్చే విధంగా, ఆ దేవదేవుని యొక్క విలువలకు భంగపరిచే విధంగా, ఆ యొక్క దేవదేవుని మహాప్రసాదాన్ని కల్తీ చేసే విధంగా కల్తీ నెయ్యిని వినియోగించారనే విధంగా ఆ యొక్క కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించినటువంటి ప్రత్యేక ధర్మాసనం ఆదేశానుసారం సిట్టుని నియమించడం జరిగింది. ఆ సిట్టు యొక్క నివేదిక ఏదైతే ఉందో స్థాయి ఇప్పటి వరకు ఆ కేసు దర్యాప్తు ప్రారంభమైన నాటి నుంచి నేటి వరకు ఉన్నటువంటి పూర్తి స్థాయి సమాచారాన్ని కూడా సుప్రీంకోర్టుకి సిట్ నివేదికను అందించింది. అలానే ఏదైతే జూలై పద్నాలుగో తారీఖున ఈ కేసు సుప్రీంకోర్టులో విచారణ వచ్చేటువంటి అవకాశం ఉంది. చూద్దాం, జూలై పద్నాలుగో తారీఖున ఏదైతే ఈ తిరుమల కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి వ్యవహారంలో నిజంగా కల్తీ జరిగిందా జరగలేదా, కేవలం ఈ ఆరోపణలేనా, రాజకీయ ప్రోద్బలంతో జరిగినటువంటి ఆరోపణలా, లేకపోతే ముమ్మాటికి Y S R Congress party Y S R Congress party ప్రభుత్వం చేసినటువంటి దారుణ మారణ హోమాల్లో కూడా ఇది ఒక భాగంగా మిగిలిపోయి ఆ దేవదేవుని ఖ్యాతిని దిగజార్చే విధంగా కల్తీ నెయ్యితో, అలానే ఏదైతే కల్తీ నెయ్యి ఆధారంగా ఏర్పాటు చేసినటువంటి కల్తీ లడ్డుని కూడా భక్తులకు అందించారా అనేటువంటి వాస్తవాలు కూడా ప్రజల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. చూద్దాం, ఏదైతే జూలై పద్నాలుగో తారీఖున ఈ అంశానికి సంబంధించి పూర్తి ఆధారాలతో కూడినటువంటి సమాచారం ప్రజలకు ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు వేచి చూద్దాం. జై భీమ్, జై bharat, జై హింద్.